నమస్కారం అండి. మేమైతే చాలా రోజుల నుంచి అన్నవరం వెళ్ళాలని అనుకుంటూ ఉన్నామండి. కానీ టైం అయితే ఇప్పటికే వచ్చింది. అందుకని నెల్లూరు నుంచి పదకొండు గంటలకల్లా బయలుదేరేసి విజయవాడ అయితే వెళ్ళిపోతున్నామండి. ముందు విజయవాడ వెళ్ళేసి అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని తర్వాత ఈయన కొంచెం పనులు ఉన్నాయి అవి కూడా చూసేసుకొని అక్కడి నుంచి వెళదాం అనుకున్నాము. కానీ అనుకోకుండా పంచారామ క్షేత్రాలు కూడా చూసొద్దామని అనిపించిందండి. మీకు తెలుసు కదా పంచారామ క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఏంటో అని. నాకు తెలిసినంత వరకు నాకు అక్కడ తెలుసుకున్నవి మాత్రం మీతో షేర్ చేసుకుంటానండి. ఇలా ముందుగా అయితే అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఫోన్స్ అయితే అలో ఉండవు కదా, అందుకని లోపల పెట్టేసి అమ్మవారిని దర్శనం చేసేసుకున్నాము. ఇక అక్కడి నుంచి అయితే మాత్రం రాజమండ్రికి బయలుదేరామండి. ఇంటి నుంచి తెచ్చుకున్న పులిహారాలు, దద్దోజనాలు, అలా కాసంత నంచుకోవడానికి పచ్చళ్ళు అలాంటివన్నీ తెచ్చేసుకొని చక్కగా అయితే మాత్రం మధ్యలో ఆపేసుకొని ఇలా హైవేలో ఇలా అందరం కలిసి తింటూ ఉన్నామండి. బయట తెచ్చుకునే దానికంటే కూడా ఇలా ఇంట్లో చేసుకుని తెచ్చుకుని తింటే చాలా హెల్తీ కదండి. ఎప్పుడు అయితే మేము ఇలానే చేసుకుంటాము, బయట నుంచి కొనుక్కోకుండా. ఇంకా అవసరాన్ని బట్టి చేసుకోవాలి కాబట్టి తప్పదు. ఇలా అయితే మాత్రం మేము చక్కగా అయితే పెట్టేసుకొని ఇంటిని తెచ్చిన ఆహారాన్ని తినేసామండి. ఇక అక్కడి నుంచేసి అరటిపళ్ళు కూడా అమ్మకి ఊర్లో పండినవి మీరు చూసుంటారు కదా, మన ఊర్లో చెట్లు అమ్మ వాళ్ళు ఎలా వేసుకున్నారు ఏంటి అని, అవి కూడా ఇలా ప్రకృతిని ఆస్వాదిస్తూ చక్కగా అయితే మాత్రం తినేసి అందరం కలిసి అక్కడి నుంచి అయితే బయలుదేరాము. అంతలోపలే పైన అక్కడ విమానం వెళ్తూ ఉంటే క్యాప్చర్ చేశానండి. చిన్నప్పుడు విమానం సౌండ్ వస్తే అందరం ఇలా పైకెత్తి చూస్తూ ఉండేవాళ్ళం కదా. అలా మేము రాజమండ్రికి ఆ రోజు సాయంకాలం ఏడు గంటలకైతే మాత్రం చేరేసుకున్నాము. ఇంకా అక్కడ రూమ్స్ అవన్నీ ఏం తీయలేదు. ఇంకా అక్కడ శివలింగం మాకు కనిపిస్తే మీకైతే చూపించాలని ఇలా అయితే మాత్రం తీస్తూ ఉన్నానండి. చూస్తున్నారు కదా నది, గోదావరి నది మీద చక్కగా బ్రిడ్జిలు అన్నీ ఉంటే ఇలా వాటిని మీకు కూడా చూపించాలని ఇలా అయితే మాత్రం తీస్తూ ఉన్నానండి. చూస్తున్నారు కదా ఈ బ్రిడ్జి చాలా ఫేమస్ కదా, చాలా సినిమాల్లో అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ దానికి ప్యారలల్గానే ఇంకొక బ్రిడ్జ్ అయితే మాత్రం ఉంటుందండి. దాని మీద అయితే పైన రోడ్డు, మధ్యలో రైల్వేలు, దాని కింద పడవలు అలాంటివి అయితే మాత్రం వెళ్తూ ఉంటాయి కదా. నాకైతే మూడు ఒకటేసారి అలా కనిపించాయండి. అందుకని ఇలా అయితే క్యాప్చర్ చేసి మీకు కూడా అయితే చూపిస్తూ ఉన్నాను. ఇలాంటి అరుదైన సన్నివేశాలు మన కెమెరాతో మనం క్యాప్చర్ చేస్తే చాలా బాగా అనుభూతి అనిపిస్తుంది. ఇక అక్కడి నుంచి విమానం కూడా పైన వెళ్తే బాగుంటుంది అనుకున్నాము.
అవునా? అటుపక్క బ్రిడ్జి, ఇటుపక్క బ్రిడ్జి, మధ్యలో నీళ్లు, ఆ పైన కింద ట్రైను, పైన రోడ్డు.
అది ఫేమస్ రాజమండ్రిలో అది.
ఆ
ఇక అక్కడ ఏమేం ఫేమస్ అన్ని బాబు ఫ్రెండ్ అయితే రాజమండ్రిలో ఉంటాడండి. ఆ బాబునైతే కనుక్కొని అలా మనకు కావాల్సినవి అన్నీ అయితే మాత్రం తెప్పించుకున్నామండి. రోజ్ మిల్క్ చాలా బాగుంటుందండి, అక్కడే ఫేమస్ అంట. అలా అని బాబు తెప్పించాడు. అందరం కలిసి ఇలా తాగుతూ ఉన్నాము.
నీకోసం డాడీ కల్పించాడు మో.
అవునా?
ఆ రోజ్ మిల్క్ దాంట్లో కోవాను కూడా వేస్తారండి. అన్నీ కలుపుకొని అయితే ఇలా తాగుతారు.
అయినా
సూపర్ ఉంది.
చూపించి ఎలా ఉంది?
Wow, magnificent. ఇందాకంటే ఇప్పుడు బాగుంది.
చూస్తున్నారు కదా, ఆ రోజ్ మిల్క్ని కూడా నేను తాగుతున్నాను. ఇంకా అక్కడ ఫేమస్ అయినవి అయితే మాత్రము పూతరేకులు, బొబ్బట్లు అలాంటివన్నీ కూడా మేము తెప్పించేసుకున్నామండి. ఇంకా అక్కడి నుంచి పాలకొల్లు, అక్కడ దగ్గరగా ఉండే పాలకొల్లుకైతే వెళ్ళిపోతూ ఉన్నాము. ఆ ప్రకృతిని చూస్తూ ఉంటే చాలా చాలా బాగా అనిపిస్తుంది. చక్కని టెంకాయ చెట్లు, అరటి చెట్లు, అసలు ఎంత బాగుందండి. పక్కనే గోదావరి తల్లి కాలువ అయితే ఉంటూ ఉంటుంది. మనం ఎంత దూరం వెళ్ళినా అక్కడ మనకు వస్తూనే ఉంటుంది. అలా అయితే మాత్రం మేము చక్కగా అయితే పాలకొల్లు దగ్గరికి వెళుతూ ఉన్నాము. మధ్యలో ఇలా గుడి కనిపిస్తే దాన్ని ఊరికి అలా క్యాప్చర్ చేశాను. ఆ గుడి ఏంటో నాకు తెలియదండి, బయట కొంచెం పెద్దదిగా కనిపిస్తే వీడియో అందుకని చెప్పి తీశాను. ఇక అక్కడి నుంచి గుడి దగ్గరికి అయితే మేము బయలుదేరాము. చూడండి, ఇది క్షీరారామం గుడి అండి. అది పండగ రోజులు కాకుండా మిగతా ఖాళీ రోజుల్లో వెళ్తే మాత్రం ప్రశాంతంగా అయితే మన స్వామివారిని అయితే దర్శనం చేసుకోవచ్చండి. ఏ గుడికైనా కూడా అంత ఎక్కువ రష్ అయితే మాత్రం లేదండి. ఇక్కడ మేము లోపలికైతే వచ్చేసాము. మిగతా రోజుల్లో వెళ్తే మీకు కార్ పార్కింగ్ కూడా అయితే ఇబ్బంది ఉండదు, లేకపోతే ఇబ్బంది అవుతుంది రష్ ఎక్కువ అవడం వల్ల. ఇలా గాలిగోపురాన్ని బయట లోపల నుంచి కూడా ఇలా చూసేసుకొని ధ్వజస్తంభానికి దండం పెట్టి ఇంకా అయితే మాత్రం లోపలికి వెళ్ళిపోతూ ఉన్నామండి. అమ్మ, నేను, చెల్లి, బాబు, ఈయన అందరం కలిసి అయితే స్వామివారిని అయితే మాత్రం మేము దర్శనం చేసుకుంటూ ఉన్నాము. అసలు మీకు పంచారామాలంటే ఏంటో తెలుసా? తెలియకపోతే నాకు తెలిసిన కథనైతే మీకు చెప్తానండి. ఒకప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడండి. అతను ఘోర తపస్సునైతే చేసి శివుడి నుంచి ఆత్మలింగాన్ని వరంగా అయితే మాత్రం పొందాడు. ఆ వరం చేత అతన్ని ఎవరు చంపలేకపోతారండి. అందుకని అతని అకృత్యాలు ఎక్కువ అవడం వల్ల ఇంద్రాది దేవతలు, ఋషులు అందరూ వెళ్ళి విష్ణుమూర్తిని అయితే అడుగుతారు, స్వామి ఇతని అత అకృత్యాలు ఎక్కువైపోయాయి, మేము ఇతన్ని ఎలా సంహరించాలి చెప్పండి స్వామి అంటే విష్ణుమూర్తి చెప్తాడు, ఏం లేదు, అందరికంటే గణాధ్యక్షుడు మన దేవతా సైనికుల అధ్యక్షుడు కదా సుబ్రహ్మణ్య స్వామి, అతన్ని వేడుకోండి, అతనైతేనే దీన్ని ఇతన్ని సంహరించగలడు, ఇంకెవరి వల్ల అయితే కాదు అంటారు. అప్పుడు కుమారస్వామి దగ్గరికి వెళ్ళి వీళ్ళు అడిగితే కుమారస్వామి తారకాసురుణ్ణి సంహరిస్తాడనమాట. ఆవిడ కంఠాన్ని ఛేదించడం వల్ల ఆ కంఠంలో ఉండే శివలింగం ఐదు భాగాలుగా అయితే పడుతుందండి. వాటినే పంచారామాలు అని అంటారు. దాంట్లో ఒక భాగంగా అయితే క్షీరారామంలో పడిందండి. ఇక్కడ శివలింగం చాలా తెల్లగా ఉంటుందండి. ఇక్కడ లోపల ప్రాంగణం కూడా చాలా ప్రశాంతంగా బాగుంటుంది. దీన్ని విష్ణుమూర్తి అయితే మాత్రం ప్రతిష్ఠించాడు అని చెప్తారు. అది కాకుండా ఇక్కడ గుణక రుణ గణపతి అనే స్తంభం అయితే ఉంటుందండి. ఒక అతను దాని చుట్టూ తిరుగుతూ ఉంటే ఏంటి అన్న ఇక్కడ దీని విశిష్టత ఏంటి అంటే అప్పుడు చెప్పారండి, ఎవరికన్నా రుణ బాధలు ఉన్న వాళ్ళైతే దాని చుట్టూ తిరిగితే మంచిగా ఉంటుంది, తొందరగా తగ్గిపోతాయి అని అట్లా చెప్పారండి.
అట్లాగా ఎవరైనా వెళ్ళినప్పుడు అవకాశం ఉంటే మాత్రం దాన్ని అయితే మీరు చేసుకోండి దర్శనము. అక్కడే గో పక్కనే గోశాల అన్నీ ఉంటాయి. అది నేనైతే వీడియో తీయలేదండి. ఇలా పూర్తి ప్రాంగణాన్ని అయితే మీరు చూస్తున్నారు కదా, చాలా అందంగా అయితే మాత్రం ఉంటుందండి. ఇక అక్కడి నుంచి అయితే మాత్రం మేము బయలుదేరేసేసి మేము అక్కడికైతే వెళ్ళిపోతున్నాము ద్రాక్షారామానికైతే మాత్రము. చూడండి, వాతావరణము అనుకూలంగా ఉండడం వల్ల చక్కగా ప్రకృతిని అయితే మాత్రం ఆస్వాదిస్తూ ఆ గోదావరి జిల్లాలని ప్రశాంతంగా అయితే మాత్రం చూసుకుంటూ అయితే మాత్రం వెళ్తూ ఉన్నామండి. అక్కడ ప్రపంచమే అంటే అంతా మంచి వాళ్ళే ఉన్నట్టే అనిపిస్తుందండి. ఆ ప్రకృతి అలానే ఉంటుంది, మనుషులు అలానే ఉంటారండి. ఇక అక్కడి నుంచి అయితే మాత్రం మేము ద్రాక్షారామానికి బయలుదేరాం కదా, మధ్యలో అయితే ఇలా చిన్న చిన్న తినుబండారాలు అయితే తీసుకొని అయితే తింటూ ఉన్నాము. అక్కడ చూడండి గోదావరి పాయ ఎంత అందంగా ఉందో కదా. ఇలా అయితే మాత్రం మేము బయలుదేరేసి ద్రాక్షారామానికి చేరుకునేసరికి మూడైతే అయిపోయిందండి. ఇంకా భోజనం టైం అప్పుడు గుడి మూసేసి ఉంటారు మూడు గంటలకల్లా. అందుకని భోజనం చేసుకొని గుడికి అయితే దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నామండి. గుడి దగ్గరికి వెళ్ళగానే ఎదురుగానే మనకంతా కనిపిస్తూ ఉంటుంది. అది వచ్చేసి చక్కగా కోనేరు అంతా చాలా పెద్దదిగా అయితే ఉంటుందండి. ఇక దీనికి ద్రాక్షారామం మనకి పేరు ఎలా వచ్చిందంటే దక్ష ప్రజాపతి మీకు తెలుసు కదండి, అష్టాదశ పీఠాలు ఎలా ఏర్పడ్డాయి ఏంటో ఆ కథ కూడా మీకు తెలిసి ఉంటుంది కదా. అట్లాగే ఇక్కడ వచ్చేసి దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ప్లేస్గా చెప్తారండి. ఇక్కడ వచ్చేసి శివలింగాన్ని సూర్యుడు ప్రతిష్ఠించాడు అని మాత్రం చెప్తా ఉంటారు. ఇక్కడ చుట్టూరు నాలుగు ప్రాంగణాలు మాత్రం నాలుగు గాలి గోపురాలు చాలా పెద్దవిగా అందంగా అయితే ఉంటుందండి. చుట్టూరు ఉండే స్థలం కూడా చాలా ఎక్కువ. ఇది కింద స్వామివారిని దర్శనం చేసుకోవడానికి గుహలో నుంచి అయితే మాత్రం వెళ్తూ ఉంటామండి. ఇట్లా తర్వాత గుహ నుంచి బయటకు వచ్చాక పైకి వెళ్ళాక రెండో అంతస్తు నుంచి అయితే మాత్రం పైన ఉండే శివలింగానికి అంటే కింద నుంచి ఒకటే పెద్దదిగా ఉంటుంది కదండి, అందుకని అలా వెళ్ళి అయితే మాత్రం దర్శనం చేసుకోవాలి. ఇక్కడి నుంచి కనిపించేది మాత్రం మీకు అమ్మవారండి, అష్టాదశ పీఠం మాణిక్యాంబాదేవి. అది పన్నెండో పీఠం అండి, అది కింద కనిపిస్తుంది కదా అది వచ్చేసి. ఇక అది లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే మాత్రం మేము దర్శనం చేసుకుంటూ అయితే ఉన్నాము. ఇక అక్కడి నుంచి గుడిలో నుంచి బయటకు వచ్చాక ఇలా చక్కగా తాబేలు కనిపిస్తుంది, దాన్ని కూడా మనం వీడియో అయితే తీసుకున్నాము. చూడండి చుట్టూరు ఎంతో బాగుంది కదా. ఈ చెట్టు దగ్గర అయితే చాలా ఫేమస్ అండి. అంటే శివలింగము తర్వాత విష్ణుమూర్తి అక్కడ ఉంటారండి. ఆ రెండింటికి కొలంలో నుంచి నీళ్లు తీసుకొని వచ్చి అభిషేకం చేస్తారంటారు. ఎవరైనా కోరికలు కోరుకొని ఉన్న తీరితే మాత్రము, అంటే సూర్యుడికి ముఖ్యం కాబట్టి ఆదివారం అలా వచ్చేసి ఇక్కడ అభిషేకాలు చేస్తే చాలా మంచిది అని మాత్రం అక్కడ పూజారులు అన్నీ చెప్పారండి. అట్లా జనాలు తక్కువగా ఉన్నప్పుడు వెళితే అన్ని పూజారులు అందరూ కూడా చక్కగా మనకు వివరించి చెప్తారండి ఆ గుడి సంగతి అన్నీ కూడాను. ఆ గుడి ప్రాంగణాన్ని అంతా కూడా మీకు చూశారు కదా. ఇక ఇక్కడ చాలా తాబేళ్ళు ఉంటే అలా అయితే సరదాగా తీస్తున్నాను. అక్కడి నుంచి సామర్లకోటకైతే మాత్రం బయలుదేరేసామండి. ఇది సామర్లకోటలో ఉండే గుడి అండి. ఇది కూడా చాలా పురాతనమైనది. ఇలా లోపలికైతే మాత్రం వెళ్ళిపోతున్నాము. అలా వెళ్ళగానే లోపల గుడికి ఎదురుకైతే కోనేరు అయితే ఉంటుందండి. ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళగానే దీన్నైతే మాత్రము కుమారస్వామి ప్రతిష్ఠించాడు అని చెప్తారండి. ఇది ఇక్కడ ఇక్కడ కూడా రెండు అంతస్తులు లోపలికి వెళ్ళి దాని తర్వాత నుంచి మళ్ళీ పైకి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ గుడి కూడా, ఈ గుడి కూడా చాలా పెద్ద ప్రాంగణం అండి. ఇది కూడా మీరు చూడాలి అంటే అక్కడ మొత్తం అయితే ఏ గుడి గురించి కూడా ప్రతి ఒక్క గుడిలో వాళ్ళ వాళ్ళ విశిష్టతల గురించి, దీన్ని మళ్ళీ ఎవరు పునరుద్ధరించారు, ఏ రాజు దీన్ని మళ్ళీ కట్టించాడు, అన్ని విశేషాలు అయితే మాత్రం మీకు చెప్పుంట రాసి ఉంటుందండి. కావాలనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళి కూడా మాత్రం చక్కగా అయితే మాత్రం చదివి మీరు తెలుసుకోవచ్చు. ఇదండి పూర్తి గుడి అయితే మాత్రము నాకు తెలిసింది, నాకు విన్నదైతే మీకు నేను చెప్తూ ఉన్నాను. ఇక అక్కడి నుంచి అయితే మాత్రము మనము దగ్గరగా ఉండే పిఠాపురానికి అయితే వెళ్తున్నామండి. పిఠాపురం అంటే మీకు తెలుసు కదా, అది కూడా అష్టాదశ పీఠాలలో ఒకటి. పదో పీఠమైన పురుహూతికాదేవి ఉంటుందండి. ఇక్కడ ఉండే శివుడి పేరు కుక్కటేశ్వరుడు అని పిలుస్తారు. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మీకు కనిపిస్తుందా ఇప్పుడు గయాసురుడు అనే రాక్షసుడు బొమ్మను చూపిస్తానండి. దాని కథను గురించి కూడా మీకు అయితే వివరిస్తాను. నాకు పక్కనుండే పూజారి చెప్పింది అయితే మీకు చెప్తున్నాను. ఈ గయాసురుడు అనే అతను పెద్ద రాక్షసుడు అండి. పేరు రాక్షసుడే కానీ అతను పెద్ద విష్ణు చేత అన్ని అంటే తన శరీరము అన్నిటికంటే పవిత్రమైనదిగా ఉండాలని అయితే మాత్రం విష్ణుమూర్తి నుంచి వరాన్ని అయితే పొందుతాడు.
భక్తుడండి ఇతను.
అప్పుడు సరేలేని ఏ అన్ని కీటకాలు అతనికి వచ్చినా లేదా అతను ఎవరు తాకినా అదన్నీ మోక్షాన్ని అయితే మాత్రం పొందుతూ ఉన్నాడు. అప్పుడు ఇంద్రుడు అన్ని ఇతను చేసిన యజ్ఞయాగాదుల వల్ల ఇంద్ర పదవి కూడా పోయి పదవి భ్రష్టుడవి బ్రహ్మని ప్రార్థించి అంటే తపస్సు చేసి బ్రహ్మని వరం కోరుతాడు. స్వామి నా పదవి అన్నీ పోతుంది, ఇక నేనేం చేయగలను, నాకు దీనికి ఏదన్నా చేయరా అని బ్రహ్మ అడుగుతారు. అప్పుడు బ్రహ్మ ఏం చెప్తాడంటే, సరే ఒక యజ్ఞం తలపెట్టదాము, అప్పుడు మనం వెళ్ళి గయాసురుని అడుగుదాము, దీనికి యజ్ఞానికి అనువైన పవిత్రమైన ప్లేస్ ఎక్కడుంది అని అడుగుదాము, అప్పుడు చెప్తాడు అంటారు. వీళ్ళందరూ కలిసేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వెళ్ళేసి ఈ గయాసురుణ్ణి అడుగుతారు. ఇక్కడ అత్యంత నేను ఒక హోమాన్ని చేయాలనుకుంటున్నాను, దానికి అత్యంత అత్యంత పవిత్రమైన ప్రదేశం అయితే కావాలి, ఎక్కడ ఉంటుంది అని అడుగుతారు. అదైతే మాత్రం నా పొట్ట మీద మీరు చేసేసుకోండి అని చెప్తారు. సరే చేస్తాము, కానీ దీనికి ఏడు రోజుల సమయం పడుతుంది. ఆ ఏడు రోజుల్లో కనుక నువ్వు కనుక లేస్తే కనుక అది భంగం అయిపోయేసి, అంటే ఆ హోమం యొక్క భంగం జరిగేసి నువ్వైతే చనిపోతావు అని అని చెప్తారండి. సరే నేనైతే కదలను అని చెప్తాడు. అట్లాగే పూజలు చేస్తూ చేస్తూ ఉండి అతని మాయలో అయితే పెట్టేస్తారు. ఆరు రోజులు అయిన తర్వాత శివుడు కోడి రూపంలో వచ్చి కూస్తాడు. అతను ఏమనుకుంటాడు, ఓహో ఏడు రోజులు అయిపోయినట్టున్నాయి, ఇంకా నేనైతే లేవచ్చు కదా అని చెప్పేసి అక్కడైతే మాత్రం కదులుతాడండి. అప్పుడు కదలగానే అతని శరీరం ఒక్కలుగా అయితే మాత్రం పడిపోతుంది. ఇక్కడ పాదాలు పడ్డం వల్ల దీన్ని పాదగయ అంటారు. ఇక్కడ త్రిగయలు అనేది ఉంటాయంటండి. దీంట్లో ఒక గయ, ఇక్కడ పాదగయ. ఇలా అయితే మాత్రం పూర్తిగా స్వామివారిని మీకు చూపిస్తాను చూడండి. బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు పూర్తిగా ఉండే బొమ్మని. అందుకని ఆ శరీరంతో పాటు ఇక్కడ పాదాలు ఇక్కడ పడడం వల్ల మన పెద్దవాళ్ళకు కూడా పిండ ప్రదానాలు అన్నీ చేస్తే కూడా ఇక్కడ మంచిది అని చెప్పి చెప్తా ఉంటారండి పెద్దలు. పూజారి మాటల్లోనే మిగతాది కూడా మీరు విందురు, కానీ నాకు చెప్పింది నాకు తెలిసినంత వరకు మీకైతే నేను చెప్పాను అనుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇదైతే మాత్రం రాత్రి అవ్వడం వల్ల చీకటి వల్ల పూర్తిగా అయితే వీడియో నాకు వీలైనంత వరకు అయితే తీశాను.
అన్నీ
ఐదారు రోజులు అయ్యాయి.
ఆ!
ఐదో రోజు ఆరో రోజు అయ్యేసరికి లేపేశారు. ఆరో రోజు ఐదు రోజులు అయిపోయాక ఆరో రోజులు లేపేయడం దట ఆయన ఏం చేస్తాడంటే కదిపేశాడు ఇలాగ మామూలుగా. ఇలా కదిపేయడం దట వెంటనే కదిలిపోయింది. అప్పుడు ఈ మాయని తప్పించారు. తప్పించి, బాబు అబ్బాయి మనం ఇంకా ఏడు రోజులు అడిగాం, ఆరు రోజులు అయింది, ఈ రోజు నిన్ను సంహరిస్తున్నాం, ఇంకో రోజు ఉంది కాబట్టి అని చెప్పేసేసి ఇది చేయడం తోట ఆ యొక్క కార్యక్రమాన్ని అలాగా ఆయన్ని సంహరించడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఆహా!
ఏడో రోజుని ఆరో రోజుని కదిలిపోయిన మూలాన్ని నీకు ఇది ప్రాయశ్చిత్తం, ఆ దేవతలకు వెళ్ళవలసినటువంటిది ఆవిర్భాగాలు నువ్వు ఇది చేసేస్తున్నావు, అందు గురించి నేను ఈ హోమగుండం విధిలో నీకు ముక్తి కలిగేలాగా ఇది అయ్యేలాగా అని చెప్పేసేసి ఆయన ఖండం చేస్తే పాదాలు ఇక్కడ ఉన్నాయి.
ఆ! మీరు తింటున్నారు. ఆ!
కుక్కుటేశ్వరుడు జాజిపూర్ బొడ్డు బొడ్డు జాజిపూర్ భువనేశ్వర్ దగ్గర ఉంది ఆ బొ బొడ్డు బొడ్డు ఏంటండి.
ఓకే. ఆ! ఆ!
అలాగే బ్రహ్మకాపాలం అంటాం కదా, బద్రీనారాయణ, అక్కడ శిరస్సు.
ఆ!
మూడు మూడు రకాలుగా మూడు గయలు, త్రిగయలు. అందులో స్టార్టింగ్ ఇక్కడ పాదగయ క్షేత్రం, అక్కడ జాజిపూర్ దగ్గర నాభిగయ గుళ్ళోనే ఉంటుంది.
పాదగయ. ఆ! అదే.
అక్కడ కూడా అమ్మవారు ఉంది పురుగు, అక్కడ శక్తిపీఠంలో పీఠం జాజిపూర్ గిరిజాదేవ ఏదో ఏదో దేవి ఉందండి అమ్మవారి పేరు అక్కడ ఉంది.
ఆహా! ఆ!
అలాగే మీకు అక్కడ పద్దెనిమిది చోట్ల పద్దెనిమిది పీఠాల కింద పడింది భాగం.
ఇక్కడ పడతాయి. ఆ!
ఈ ఇక్కడ పడినటువంటిది ఈ భాగం అమ్మవారి పురోహితిగా దేవి.
ఆ! కుదు ఆమె మా నాభి భాగం మాణిక్యాంబాదేవి ద్రాక్షారామంలో ఉన్నది చేసుకొచ్చాను.
అవునండి, అని అన్ని తల తలు చోట్ల పడ్డాయి.
ఆ! ఆ!
పద్దెనిమిది పీఠాలు పద్దెనిమిది చోట్ల నిలబడ్డాయి.
పద్దెనిమిది పెట్టి. ఆ!
అదండి ఆ గయాసుడి యొక్క చరిత్ర అది.
సరే. Thank you Swami.
అదండి.
ఇది వచ్చేసి పురుహూతికా దేవి దేవస్థానం అండి, లోపల ఉంటుంది. ఇదంతా బయట ప్రాంగణం. నాకు తీసినంత వరకు అలా తీశాను. ఆ రోజు నెక్స్ట్ అన్నవరానికి అయితే వెళ్ళిపోయి అక్కడే అయితే మాత్రం స్టే చేసామండి. ఉదయాన్నే లేచేసి ఫస్ట్ వ్రతానికి అయితే వెళ్ళిపోవాలని ఫస్ట్ బ్యాచ్కి అని చెప్పి రెడీ అయిపోయి ఉదయాన్నే మేమైతే మాత్రం గుడికైతే బయలుదేరామండి అందరం కలిసేసి. ఇక అక్కడ మాకు కూడా అన్నీ తెలియదు కాబట్టి తెలిసిన వాళ్ళని అయితే అడుగుతూ అయితే మాత్రం మేము కొండ మీదకైతే మాత్రం వెళ్తూ ఉన్నామండి. మేమైతే మాత్రము కొండ మీదకైతే మాత్రం వచ్చేసామండి. ఇంకెంత ఒక ఐదు నిమిషాలు అయితే మాత్రం కొండపైకి వెళ్ళిపోతాము. ఉదయాన్నే అవ్వడం వల్ల చాలా చాలా ప్రశాంతంగా అయితే ఉందండి అంతా వాతావరణము. మేమైతే మాత్రం చక్కగా అయితే పైకి ఎక్కేశాక కార్ని అయితే మాత్రం పార్కింగ్ అయితే మాత్రం చేసేసుకుంటూ ఉన్నామండి. ఎక్కడ ఏంటి అని చూసేసుకొని ఇక పార్క్ పెట్టేసుకున్నాక అక్కడ మేము వాళ్ళని అడిగాము, ఎక్కడ టికెట్లు ఏంటి, ఫస్ట్ టైం కదా వెళ్ళడము, అన్నీ దాని గురించి అయితే మాత్రము అన్నీ తెలుసుకునేసి మేమైతే మాత్రము వెళ్తూ ఉన్నాము కొండ మీదకి. అంటే స్వామివారి దేవస్థానం దగ్గరలోకి అయితే మాత్రం వెళ్తూ ఉన్నాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు దాకా చాలా ప్రశాంతంగా ఉండిందండి వాతావరణం. చూడండి, లైట్ లైట్గా వర్షం అయితే మాత్రం పడుతూ ఉంది. మేమైతే మాత్రం లోపలికి వెళ్ళి దర్శనం అయితే మాత్రం చక్కగా అయితే చేసుకున్నామండి. ఉదయం ఆరు గంటలకల్లా అయితే మాత్రం బ్యాచ్ స్టార్ట్ అయిపోతుంది. మేము అందుకని ముందుగానే వెళ్ళిపోయాము. చూడండి, ఇప్పుడు దాకా వర్షం లేదు అన్నాను కదా, ఎక్కువగా వర్షం పడ పూర్తిగా అయితే మాత్రం తడిచిపోయేసాము. ఇక అక్కడి నుంచి అయితే మాత్రం వ్రతం అయిపోయాక కిందకైతే మాత్రం బయలుదేరేసి వచ్చేసామండి. పక్కనే అయితే ఒక చిన్న నది ఉంటే దాన్ని కూడా ఇలా క్యాప్చర్ చేసి మీకైతే మాత్రం చూపిస్తూ ఉన్నాను. మధ్యలో అయితే ఇలా వస్తుంది. దిగేటప్పుడు ఎక్కేటప్పుడు ఒక రూట్నే వస్తాము, దిగేటప్పుడు ఇంకొక రూట్లో గుండా వస్తాము. కాబట్టి దిగేటప్పుడు కనిపిస్తుందండి ఈ నది అయితే మాత్రం. ఈ కొండ మీద అయితేనండి స్వామివారు ఉండేది. ఇది వచ్చి కొండ. ఇక అక్కడి నుంచి మధ్యలో ఆకలేస్తే టిఫిన్ ఏం తినకుండా వెళ్ళిపోయాం కదండి అక్కడ సేవకి, మన వ్రతానికి అవి తినేసుకొని అక్కడి నుంచి డైరెక్ట్గా భీమవరం అయితే మాత్రం వెళ్ళిపోయామండి. అక్కడ కూడా గుడి మూసేయడం వల్ల మేము బయట నుంచి, అంటే లోపల గుడి తాళాలు వేసి ఉంటారు కండి, స్వామివారు మాత్రం కనిపిస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి చక్కగా అయితే మాత్రం భీమవరంలో భోంచేసేసుకొని ఇలా స్వామివారిని అయితే మాత్రం దర్శనం చేసుకున్నామండి. ఇక్కడైతే మాత్రము ఈ శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడు అని చెప్తారండి. ఇక్కడ అమావాస్య కళ ఉండకుండా చ నీకు పౌర్ణానికి కళ ఉంటుంది ఇక్కడ శివలింగము అని మాత్రం చెప్తా ఉంటారండి. అక్కడ చుట్టూ వాళ్ళని అడిగితే అది చెప్పారు. నాకైతే మాత్రము వాళ్ళు చెప్పింది మీకు చెప్తూ ఉన్నాను. ఇక్కడ పైకి వెళ్ళేసాక అమ్మవారి అయితే ఉంటుందండి. అమ్మవారిని కూడా మాత్రం పైకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. ఇంకా ఆ ప్రాంగణం చుట్టూ చాలా దేవతలు అయితే ఉన్నారండి. అందరినైతే మాత్రం దర్శనం చేసుకున్నాము. దానికి ఎదురుగా అయితే కోనేరు అన్నీ ఉంటుంది, రథము అన్నీ ఉంటాయండి. వాటిని కూడా చూపిస్తాను చూడండి, మీకు ఒకసారి చూడండి. ప్రతి గుడి ముందు మన పురాతన కాలం వాళ్ళు కోనేరు కంపల్సరీగా చేసేవాళ్ళండి. ఇక అక్కడి నుంచి విజయవాడకైతే మాత్రం మళ్ళీ తిరిగి బయలుదేరేసామండి. విజయవాడ వచ్చేసాక ఇదిగోండి మళ్ళీ బ్యారేజ్. ఈసారి వచ్చేటప్పుడు అయితే మాత్రం అమ్మవారిని అయితే మాత్రం దర్శనం చేసుకోలేదండి. డైరెక్ట్గా అయితే మాత్రం మేము అమరావతికి అయితే బయలుదేరిపోతూ ఉన్నామండి. చూసారు కదా అమ్మవారి గుడి. ఇక ఈ కాలువలు అన్నీ అయితే మాత్రం మనము దాటేసుకొని చక్కగా అయితే మాత్రం అవతల పక్కకి బయలుదేరిపోయి వెళ్దామండి. చూస్తున్నారు కదా, ఇది మాకు నెల్లూరు బ్యారేజ్ ఎలాగో ఇక్కడ ఈ బ్యారేజ్ ఎలాగో మా బ్యారేజ్ అంటే మొన్న కట్టారు.
ఇక్కడ ఈ బ్యారేజ్.
బ్యారేజ్ని మాత్రం టంగుటూరి ప్రకాశం పంతులు గారు కట్టించారు కదా, అందుకే దీనికి ప్రకాశం బ్యారేజ్ అని పేరండి. ఇక్కడి నుంచి అయితే మనం అమరావతికి అయితే బయలుదేరిపోతూ ఉన్నాము. ఇక చూస్తున్నాం కదా, ఈ దాటేసుకుంటున్నాము.
చూస్తున్నారు కదా, అటుపక్క రైల్వేది అవన్నీ ఉన్నాయి. ఇక్కడ మధ్యలో ఈ కాలువ కనిపించి చక్కగా నీళ్లు పారుతూ ఉంటే ఇలా తీయాలని ఇలా అయితే మాత్రం తీస్తూ ఉన్నామండి. ఇక అక్కడికి వెళ్ళగానే మనకు పోయే దారిలో మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం అయితే కనిపిస్తుందండి. అది కూడా అలా క్యాప్చర్ చేసి మీకైతే మాత్రం ఇలా చూపిస్తూ ఉన్నాను. ప్రతిసారి అట్ల నుంచి కూడా కొన్నిసార్లు పంపించరండి అమరావతికి. మీకు అట్లాంటప్పుడు వేరే ఊర్లో గుండా వెళ్ళాల్సి వస్తుంది. మాకు రాత్రి అయిపోయిందండి అక్కడ. ఈ అమరావతిలో మాత్రం ఇంద్రుడు అయితే ప్రతిష్ఠించాడండి శివలింగాన్ని. ఇలా అయితే మా యాత్ర మాత్రం పూర్తయిపోయిందండి. ఇది చాలా మాకు తృప్తిగా జరిగిన యాత్ర. Thank you.